నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ముందస్తు జన్మదిన వేడుకలు నిర్వహించిన అభిమానులు, బాధితులతో కలిసి సిపిఎం ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
అభిమానంలోంచి సేవా కార్యం ఆవిర్భావం జరిగింది. రేపు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ నేత దీటి బాలరాజు పుట్టినరోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో కాంగ్రెస్ నాయకులు జనగామ శ్రీనివాస్ గౌడ్, అరగంటి కృష్ణ సేవా సంకల్పం చాటారు. కానీ విఠల్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పిల్లలకు పాకెట్ మనీని అందించారు. బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ సమ్మయ్య, టీచర్లు బ్యూలా సరళకుమారి, రాజేశ్వరి, సరిత, జ్యోత్స్న తదితరులు ఉన్నారు. అభిమానం నుంచి సేవా సంకల్పం ఆవిర్భవించింది. రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ పుట్టినరోజు రేపును పురస్కరించుకొని T P C C legal cell state convener, Ramagundam మహిళా లీగల్ సెల్ చైర్పర్సన్ గడమల్ల వరలక్ష్మి ఈరోజు ఓ మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని హనుమాన్ నగర్ ప్రభుత్వ అంగడిబడి పిల్లలకు నోటు బుక్కులను, పెన్నులను, పెన్సిళ్లను పంపిణీ చేశారు. పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ నారాయణమ్మ, ఉపాధ్యాయుడు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
దినం పురస్కరించుకొని ముందస్తు ఆగస్టు ఫిఫ్టీన్త్ అన్నగారి బర్త్డే ముందస్తుగా ఈరోజు అన్నగారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ విద్యార్థుల సమక్షంలో అండ్ గాంధీ గారి గౌరవ గాంధీ గారి నిర్వహణలో అండ్ మేడం గారి నిర్వహణలో ఈ కార్యక్రమాన్ని, చిన్న సేవా కార్యక్రమాన్ని నేను నిర్వహించడం జరుగుతుంది. మక్కాన్ సింగ్ రాజ ఠాకూర్ గారు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను పుట్టినరోజు ఈ విద్యార్థుల మధ్యలో చేయడం జరుగుతుంది. అన్న.
అభిమానంలోంచి ఆప్యాయత విరాజిల్లింది, సేవా స్ఫూర్తి వెల్లి విరిసింది. రామగుండం అభివృద్ధికర్త ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ పుట్టినరోజు రేపు. ముందస్తుగా ఈరోజు సీనియర్ కార్మిక నేత కాంగ్రెస్ నాయకుడు దేవా వెంకటేశం ఓ పుణ్య కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సహాయ కుటుంబాల పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా దేవా వెంకటేష్ సేవా నిరతిని పలువురు కొనియాడారు. అభిమానంతో పాటుగా సేవా సంకల్పం వికసించింది, విరాజిల్లింది. రేపు జరగనున్న రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ పుట్టినరోజును ముందస్తుగా ఎమ్మెల్యే వీరాభిమాని బాయ్ పాట రచయిత చెలకల శ్రీనివాస్ యాదవ్ సేవా కార్యక్రమానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో జనగామలోని అంగన్వాడీ బడి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో టీచర్ అరుణ తదితరులు ఉన్నారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ వీరాభిమాని నాంపెల్లి రాజ్ ఆధ్వర్యంలో ఈరోజు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీరామ విద్యానికేతన్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న ఎండి ఇజహాన్, టెన్త్ విద్యార్థి పి శాలెములకు ఒక్కొక్కరికి వెయ్యి నూట పదహారుల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు డాక్టర్ దేవి లక్ష్మీనరసయ్య, సూర్యదేవర జ్యోతి, సంతోష్ తదితరులు ఉన్నారు. నిజమైన పేదలకు భూమిని ఇప్పించామని, తాము భూ పోరాటం చేశామని, సిపిఎం లంచాలు తీసుకునే సంస్కృతి చరిత్ర లేదని, త్వరలో ఇళ్లను కోల్పోయిన వారికి స్థలాలు ఇప్పిస్తామని హామీ వచ్చిందని సిపిఎం నేతలు పేర్కొన్నారు. గోదావరిఖని గంగానగర్లో జరిగిన ప్రెస్ మీట్లో సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాకయ్య, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు వేలుపుల కుమారస్వామి, ఏ మహేశ్వరి బాధితులు కలిసి మాట్లాడారు.
వీళ్ళందరూ బాధితులు నూట ఇరవై మూడు మంది. వాళ్ళ సాక్షిగా మీ ముందు ప్రెస్ మీట్. సిపిఎం పార్టీ ఎక్కడా లంచాలు తీసుకున్న చరిత్ర కానీ డబ్బులు తీసుకున్న చరిత్ర లేదు.
వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ కోసం చేసిన వసూలు చేసుకున్న పైసలు తప్ప వ్యక్తిగతంగా వ్యక్తులను టార్గెట్ చేసి మహేశ్వరి టార్గెట్ చేసి చేయటం ఏదైతుందో అది సరైనది కాదు అనేది సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సందర్భంగా ప్రకటిస్తూ ఉంది. ప్రతి కుటుంబం ఇచ్చిన, ప్రతి మనిషి ఇచ్చిన ప్రతి పైసా ఈ కమిటీ దగ్గర లెక్కుంది. ఎవరు స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థం కోసం ఉపయోగించుకోలేదు. రెండు, అసెంబ్లీ ఓట్ల కోసమో ఎంపీ ఎన్నికల ఓట్ల కోసమో అప్పుడున్న అధికారంతో ఇప్పుడున్న అధికారంతో ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి మిలాఖత్తై భూ పోరాటం నిర్వహించలేదు. నిజమైన అర్హుల పేదలకు ఇళ్ల స్థలాలు కావాలని మేము రెండు సంవత్సరాల కింద పోరాటం చేసి ఇండ్లేసినాయి. అందుకోసం ఆనాడు ఎమ్మెల్యే గారు, ఈనాడు ఎమ్మెల్యే గారు ఇక్కడ పట్టాలు ఇస్తున్నారు, ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. రెండవది, మూడు, ఈ ఇల్లు కోల్పోయిన ప్రతి వాళ్లకు అమెరికాలో ఉన్న ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి మీద పూర్తి విశ్వాసం మాకుంది, పూర్తి నమ్మకం మాకుంది. ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు, ఈ నూట ఇరవై మూడు మందికి రీప్లేస్మెంట్ చేస్తాం, ఇందిరమ్మ ఇల్లు మేము ఆ స్కీములు వర్తింపచేస్తాం, అవసరం అనుకుంటే ఇక్కడే మట్టి పోసి ఇక్కడే స్థలాలు ఇస్తామని మహంకాళ స్వామి గారు, దీటి బాలరాజు గారు ఓపెన్ గా ప్రకటించారు, రికార్డు చేశాము. నెంబర్ ఫోర్, ప్రభుత్వం మాతో చర్చ చెప్పిన మాట వాస్తవం. ఎవరూ లోపాయర ఒప్పందం చేసుకున్నంత అవసరం దౌర్భాగ్యం సిపిఎం పార్టీ జిల్లా కమిటీకి కానీ లోకల్ కమిటీకి కానీ లేదు. వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ బ్రతుకుదెరువు కోసం మాత్రమే చర్చ జరిపాము. మూడు వందల యాభై ఇండ్లకు నూట ఇరవై ఇండ్లు ఇరవై మూడు ఇండ్లు మాత్రమే అడిగారు. అందుకోసమే మేము దాన్ని యాక్సెప్ట్ చేసినాం. ఇక్కడ ఎలాంటి పోలీసు నిర్బంధం లేకుండా, ఇబ్బంది లేకుండా వాలంటీర్గా మేమే ప్ర ప్రకటించాం తప్ప ఇందులో ఇంకెటువంటి దోబుచులాటలు లేవని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సందర్భంగా తెలియజేస్తూ ఉంది. వాళ్ళ అనుమతితోటే వాస్తవంగా ఏడుపులు, గాండ్రింపులు, ఇబ్బందులు ఉన్నప్పటికీ వాళ్ళ అనుమతితోటి వాళ్ళతో మాట్లాడి ఇక్కడ జనరల్ బాడీ పెట్టి వాళ్ళ సమ్మతి మేరకే ఆ నిర్ణయం సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తీసుకున్నది. ఐదు, చివరిగా మేము చెప్పేది, మా మీద ఎన్ని అవాకులు చవాకులు వచ్చినా నిజాయితీ మాకు తెలుసు, మా కార్యకర్తలు, మా కామ్రేడ్స్, మా కమిటీ ఎలా పనిచేస్తుందో మాకు తెలుసు. అందుకు సిపిఎం పార్టీలో లంచాలకు కానీ లేకపోతే దుర్వినియోగానికి కానీ అటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రతి నిమిషం ఇక్కడ జిల్లా కమిటీ పర్యవేక్షణలో ఉంది. జిల్లా కమిటీ కార్యదర్శి వర్గ సభ్యులను మహేశ్వర్ గారిని ఇక్కడ పెట్టాము. అందుకోసమే ఏ ఒక్కరు వ్యక్తిగతంగా డబ్బులు తీసుకునే అవకాశం లేదు అని సందర్భంగా జిల్లా కమిటీ తెలియజేస్తూ ఉంది. ఇక కొంతమంది అక్కడే అరెస్టు చేయాలి, నిర్బంధించాలి. ఎస్, మేము సిద్ధం, మేము తప్పు చేస్తే అరెస్టులకు సిద్ధం, జైల్లో పోవటానికి సిద్ధం.
మేము శిక్ష సిద్ధం. మేము తప్పు చేసి దాన్ని నిరూపిస్తే మా జిల్లా కమిటీ పత్రిక విలేకరుల ముందు ప్రకటిస్తూ ఉంది. మాకు పడని వ్యక్తులు, గిట్టని వ్యక్తులు చాలా మంది చాలా రకాలు మాట్లాడితే మీరు ఇక్కడ ప్రజలను మేము పోతాం, మేము బయటికి వెళ్ళిపోతాం. మీరు అడగండి, రాత్రికి వచ్చి అడగండి, పగులు వచ్చి అడగండి, మధ్యాహ్నం వచ్చి అడగండి, మీ ఇష్టం ఉన్నప్పుడు అడగండి. ఎవరైనా ఈ డెవలప్మెంట్ ఛార్జీలు తప్ప వాళ్ళకు వాళ్ళు పెట్టుకునే తప్ప ముప్పై వేలు, ఇరవై వేలు, నలభై వేలు ఇచ్చినట్టు కనుక మీరు చెప్పితే మా కార్యకర్తల మీద, మా నాయకత్వం మీద మేము చర్య తీసుకుంటాం. అటువంటిది లేదు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇక చివరిగా మేము చెప్పేది, మేము వా నూట ఇరవై మూడు మందితో పాటు ఇంకా నలభై ప్లాట్లు కూడా అలా పోయినాయి. నూట అరవై మందికి ఎమ్మెల్యే గారు ఈ రోజు కూడా మాట్లాడిండు. ఎమ్మెల్యే గారు ప్రతినిధులుగా దీటి బాలరాజు మంకల్ సింగ్ కూడా చెప్పారు, పదహారో తారీఖు నడుస్తాడు, పదిహేడు పదిహేడు కానీ పద్దెనిమిది కానీ మీటింగ్ పెడతాం, వాళ్ళకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయిస్తాం, వాళ్ళకి ఇందిరమ్మ స్కీమ్ కేటాయిస్తాం, మొట్టమొదటి ప్రయారిటీ వాళ్ళకే ఇస్తామని ఈ రోజు కూడా చెప్పారు. అందుకోసమే ప్రభుత్వం మీద విశ్వాసం ఉండాలి, స్థానిక ఎమ్మెల్యే గారి విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసంతో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ నమ్మి అటువంటి నిర్ణయం తీసుకుంది తప్ప వాళ్ళకు మోసం చేయాలన్న ఉద్దేశం కాదు. అభివృద్ధిలో భాగస్వాములం కావాలి, అదే సందర్భంగా పేదవాళ్ళకు ఇల్లు కూడా రావాలి. మూడు వందల యాభై ఇల్లు పోతే తప్పనిసరి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం, మేము నిర్బంధాలు ఎదుర్కొంటున్నాం, అరెస్టు జైలుకైనా సిద్ధపడేటోళ్ళం. కానీ మాతోటి శాంతి చర్చలు, సామరస్య చర్చలు జరిపి మేము రెండు వందల ఇల్లు ఉంటున్నాయి, రెండు వందల ముప్పై ఇల్లు ఉంటున్నాయి, నూట ఇరవై మూడు ఇల్లు మాత్రమే అని అడిగినప్పుడు మేము ఆలోచించవలసిన పరిస్థితికి వచ్చిందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొన్ని అపోహలు వస్తున్నాయి, ఇప్పుడు సగం తీసేస్తారు, ఇంకో సగం కూడా మళ్ళీ తీసేస్తారని. ఒక్క ఇల్లు కూడా పోనీయం, ఆ నూట ఇరవై మూడు ఇళ్లను ఇక్కడే వేపిస్తాం తప్ప ఒక్క ఇల్లు కూడా పోనీయం. అరెస్ట్లకైనా, జైళ్ళకైనా, నిర్బంధాలకైనా సిద్ధమే, కానీ ఒక్క ఇల్లు పోదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పైగా అధికారులు చెప్పారు, ఏసీపీ చెప్పారు, డీసీపీ చెప్పాడు, మరి కమిషనర్ గారు చెప్పారు, మాంకాల స్వామి చెప్పారు, దీటు బాలరాజు చెప్పారు, ఎమ్మెల్యే గారు మాటగా చెప్పారు. మేము ఇక్కడున్న ఇళ్లకు రోడ్లు ఇప్పిస్తాం, మేము ఇక్కడున్న ఇళ్లకు ఇంటి నెంబర్లు ఇప్పిస్తాం, మేము పట్టాలు ఇప్పిస్తాం, మేము మౌలికమైన సదుపాయాలు కల్పిస్తామని వాళ్ళు ప్రకటించారు. అందుకోసమే సిపిఎం పార్టీ పోరాటాలు చేసిన చరిత్ర ఉంది, కానీ మోసాలు చేసే చరిత్ర సిపిఎం పార్టీకి లేదు. సిపిఎం పార్టీకి రామగుండంలో పెద్దపల్లి జిల్లాలో సుందరయ్య నగర్ ఏర్పాటు చేశాం, దొడ్డి కొమరయ్య నగర్ నగర్ ఏర్పాటు చేశాం, కొమరం భీము నగర్ ఏర్పాటు చేసాం, కొమరం జిమ్ కొమరస్వామి నగర్ ఏర్పాటు చేసినాం, ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేసినాం. మన పీకే రామయ్య కాలనీలో మేము రెండు వందల ఇండ్లు ఇప్పించాం. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ వీరనారి చాకలి ఐలమ్మ నగర్ పీకే రామయ్య కాలనీలో భూపరట చేసి నూట యాభై ఇండ్లు వేయించాం. భగత్ సింగ్ కాలనీలో వంద ఇల్లు వేయించాం. భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం మరి డబుల్ బెడ్రూమ్ దగ్గర వంద ఇల్లు వేయించాం. ఇక్కడ మూడు వందల యాభై ఇల్లు వేయించాం.
ఒక రాజకీయ పార్టీగా పోరాటం చేస్తూ కమ్యూనిస్ట్ పార్టీగా మార్క్సిస్టుగా మేము గత ఇరవై సంవత్సరాల నుంచి పేదల పక్షాన ఉన్నాం. పేదలను ఎప్పుడు మోసం చేయలే. వాళ్ళకి ఇలా పట్టాలు ఇప్పించాం, ఇంటి నెంబర్లు ఇచ్చినాం, సదుపాయాలు కల్పించాం, సకల సౌకర్యాలు కల్పించాం తప్ప ఎక్కడ ఆర్థిక అరాచకత్వాన్ని పాల్పడ్డట్టుగా సిపిఎం పార్టీ లేదు. ఆ చరిత్ర సిపిఎం పార్టీకి ఉండదు, ఈ జిల్లా కమిటీకి ఉండదు. వీటికి నాయకత్వం ఇస్తున్న మహేశ్వరికి, కుమారస్వామికి, రామాచారికి ఎవరికి కూడా అటువంటి అవకాశం లేదు అని మేము తెలియజేస్తున్నాం. ఏదన్నా మిత్రుల దృష్టికి, విలేకరుల దృష్టికి.
ఈ బాధ్యత బాధితులందరూ కూడా మళ్ళీ మనము ఆ ఆఫీస్ నిర్మాణం చేసుకోవాలి, ఈ కేంద్ర నిర్మాణం చేసుకున్నప్పుడే మనం ఇక్కడ ఉండగలుగుతామని వాళ్ళందరి అభిప్రాయం మేరకు మళ్ళీ పదిహేను వందలు జమ చేసి అందులో మళ్ళీ కేంద్ర నిర్మాణం కూడా చేసుకున్నారు. అంతేగాని ఇక్కడ పార్టీ వాళ్ళ చేతికి ఏమి ఇయ్యలేదు. వాటర్ లేవు కాబట్టి ఇక్కడ ఉండడం పరిస్థితి బాగా ఘోరంగా ఉంది, వాటర్ సప్లై కావాలి అని అన్నప్పుడు మేము రెగ్యులర్ గా వాటర్ ట్యాంకీని పిలిపించి వాటర్ సప్లై కూడా చేయించడం, కొనుక్కున్నారు వాళ్ళు. అట్లా కాదు ఇట్లా చేసుకుందాం అన్నప్పుడు రెండు బోర్లకు మనిషికి రెండు వేల రూపాయలు చేసి రెండు బోర్లు కూడా వేయించడం జరిగింది. అవన్నీ కూడా డబ్బులు తీసుకున్నాయి కాదు, నిదర్శనంగా బోర్లు కనబడుతున్నాయి, కేంద్రం కనబడుతుంది, సాఫ్ చేయించింది కనబడుతుంది, అంతా కనబడుతుంది. మేము తీసుకున్నాయి అవి. కాకపోతే మహేశ్వరి ముప్పై వేలు తీసుకున్నది, నలభై వేలు తీసుకున్నది అని వచ్చేటి అన్ని అవి వాస్తవం కాదు. మిత్రుల ఇప్పటికైనా మీరు అందరూ గమనించాలి. ఎందుకంటే అవన్నీ కూడా ఇంకొకటి కూడా అన్నారు, వాళ్ళు పిలిపిస్తే అక్కడ చర్చలు జరిపి కుమ్మక్కైనరు, ఏం కుమ్మక్కైనరు అని కూడా వచ్చింది. అందుకోసమని కుమ్మక్కవ్వాల్సిన అవసరం లేదు. సిపిఎం పార్టీ పేద ప్రజల పక్షాన ఉంటది తప్ప ఎవరికో ప్రభుత్వానికో ఎవరికో ఒక కుమ్మక్కయ్యే పరిస్థితి కాదు. ఇది తెలుసుకోవాలి. అందుకోసమని ఇప్పటికైనా కూడా ఇప్పుడు ఇక్కడ పోయినటువంటి స్థలాలు ఎవరైతే ఉన్నాయో ఇండ్లు ఇండ్లు కూల్చేవేతకు గురైనరో వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడనే స్థలము ఇచ్చి వాళ్ళని ఇక్కడనే ఆ ఇండ్లు కట్టుకొని ఉండేదాకా మేము సిపిఎం పార్టీగా వాళ్ళెంబటే ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.